కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడుతున్న పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి pandavodyogam నాటకంలోని రాయబార సన్నివేశంలోనిది. అయితే ఈ పద్యాన్ని కోరిన వారు మాణిక్యం రెడ్డి గారు. ఆయన రాష్ట్ర స్థాయి భజన పోటీలలో ఎన్నో ప్రదర్శనలకు గాయకునిగా పాడి ఎంతో కీర్తి తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఆయనకు ఎంతోమంది అభిమానులు కూడా ఉన్నారు. ఆ పెద్ద ఆయన నాకు ఫోన్ చేసి కోరడం జరిగింది, ఈ పద్యం పాడి ఆ పద్యం యొక్క భావం ముఖ్యంగా వివరించాలని అడగడం జరిగింది. ఆయన కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. ఇక నేను పాడుతున్న పద్యం యొక్క రాగం ఏమిటంటే మోహన రాగంలో ఈ పద్యాన్ని పాడడం జరుగుతున్నది. ఇక ఈ పద్యమున్న సందర్భం ఏమిటంటే, పాండవ పక్షాన కౌరవ సభకు శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్ళడం జరిగి ఉంటుంది. యుద్ధం వద్దు, సంధి చేయండి, వాళ్ళు తమ్ముని కొడుకులు కాబట్టి సగభాగం ఇవ్వండి, లేదా ఐదుర్లు వాళ్ళకి 5 మంది కాబట్టి ఐదుర్లు ఇచ్చినా చాలన్నారు. ఇంకా ఇదేమిటికి ఇష్టపడకపోతే వాళ్ళు యుద్ధానికి కూడా సిద్ధంగా ఉన్నారు, సంధి చేయండి అని అక్కడ ఆ సంధి ప్రస్తావన జరుగుతుంది. అక్కడ దుర్యోధనుడు దాన్ని తిరస్కరిస్తూ ఉంటాడు. అయితే దుర్యోధనుడికి నచ్చజెప్పడానికి భీష్ముడు కొన్ని ఉపాయాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ద్రోణాచార్యుడు కూడా వారికి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే వారు యుద్ధం ఎందుకు, ఒకవేళ యుద్ధమే కావాలంటే ఓన్లీ అర్జునునికి కర్ణునికి వీళ్ళిద్దరికి మాత్రమే యుద్ధం పెట్టి వాళ్ళలో ఎవరు గెలిస్తే వాళ్ళకి రాజ్యాన్ని ఇచ్చేద్దాము, అంత మీ వ్యక్తిగతం కోసం ప్రజలందరూ ఎందుకు నష్టపోవాలి, యుద్ధం ఆపుదాము, సంధి చేద్దామంటే సంధి వినకపోవడం వల్ల ఈ ప్రస్తావన భీష్ముడు తీసుకురావడం జరిగింటుంది. అలాగే అక్కడ ద్రోణాచార్యుడు దుర్యోధనునితో, అర్జునుడు ఎంతటి పరాక్రమవంతుడు అనుకుంటున్నావు, యుద్ధం అప్పుడే మనం గెలిచినాం అనుకుంటున్నావా, నువ్వు అంత ఊహించుకుంటున్నావు అన్నీ అని అర్జునుని గురించి కొంచెం వివరించడం జరుగుతుంది. అయితే అక్కడ దుర్యోధనుడు ఇలా చెప్పడం జరుగుతుంది, వారితో సంధి చేసుకోమని చెప్పడం కంటే మమ్మల్ని సర్వం రాజ్యమంతా వాళ్ళకు అప్పచెప్పి మమ్మల్ని అరణ్యాలకు వెళ్ళిపోమని చెప్పండి, బాగుంటుంది అని గురువుకి జవాబు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ దుర్యోధనుడు పాడే పద్యం ఇది.
ఈ పద్యం పాడే ముందు పండితులకు, పెద్దలకు, తెలిసిన వారికి నాదొక విన్నపం. ఈ పద్యంలో మొదటి పాదంలో పద్య లక్షణానికి అనుగుణంగా సరిపోవడం లేదు. నేను ప్రయత్నించినప్పటికీ దాన్ని నేను సవరించలేకపోవడం జరిగింది. అయితే పెద్దలు, తెలిసిన వారు, పండితులు కామెంట్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. గురువర్య, ఇరువురు స్వతంత్రులొక దేశమేలగలరే, అతుకునే రెండు ముదిరిన అవనిజమ్ములు, ఇముడునే రెండు కత్తులెందేని ఒక్క వరను ఇమిడింపజూచిన గురువరేణ్యా. ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఇరువురు స్వతంత్రులు ఒక దేశమేలగలరే. ఇరువురు స్వతంత్రులు అంటే ఇద్దరూ కలిసి ఒక అభిప్రాయానికి రానటువంటి వారు. అంటే ఈయన అభిప్రాయం ఈయనదే, ఆయన అభిప్రాయం ఆయనదే, ఈయన నిర్ణయాలు ఈయనవే, ఆయన నిర్ణయాలు ఆయనవే, ఈయన సిద్ధాంతాలు ఈయనవే, ఆయన సిద్ధాంతాలు ఆయనవే. అలాంటి వారు ఇద్దరూ ఒక దేశాన్ని ఏలగలరే అంటే ఒక రాజ్యాన్ని పాలించగలుగుతారా అని. అతుకునే రెండు ముదిరిన అవనిజమ్ములు. అవనిజమ్ములు అంటే నేను పరిశీలించినంతటి వరకు చెట్లు, మొక్కలు, వృక్షాలు అని. అంటే అవనిజ అంటే భూమి నుంచి ఉద్భవించినటువంటివి, పుట్టినటువంటివి అని అర్థం. అవనిజమ్ములు అంటే భూమి నుంచి ఉద్భవించినటువంటి చెట్లు, మొక్కలు అని నేను పరిశీలించినంతటి వరకు తేలినది.
ఇది మొత్తం ఈ పాదం యొక్క భావం ఏమిటంటే అతుకునే రెండు ముదిరిన అవని జమ్ములు. మనం ఈ పాదాన్ని వివరించాలంటే నేను ఒక ఉదాహరణ చెప్పాల్సి ఉంది. అదేమిటంటే మనం సహజంగా అక్కడక్కడ గమనిస్తే చిన్నప్పటి నుంచే కొన్ని మొక్కలు లేదా మనము చిన్నప్పుడే మొక్కల్ని ఇలా అతికించి పెనవేసి అలాగే కట్టేసి పెంచితే అవి పెద్దయినా కూడా అలాగే పెరిగి వాటి వాటి శాఖల్ని విస్తృతంగా పైన కొమ్మల్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ముదిరిన చెట్లను మనం అలా అతికించాలనుకుంటే అవి అతుకుతాయా అని దుర్యోధనుడు అడుగుతున్న విషయం ఇది. అంటే సహజంగా అవంతుకవే అన్నా చిన్నప్పటి నుంచే కొన్ని పెన వేసుకొని పెరిగింటాయి చెట్లు, లేదా మనమే చిన్నప్పటి నుంచి వాటిని ఇలా అంటే వాటిని ఇలా అతికించి పెంచితే చిన్న మొక్కలుగా ఉన్నప్పటి నుంచే పెరగడం జరుగుతుంది. కానీ ముదిరిన చెట్లు మనం అతికించాలనుకుంటే అలా అతుకుతాయా అని అడగడం అది ఆ పాదం యొక్క భావం. ఇముడునే రెండు కత్తులెందేని ఒక వరను ఇమిడింపజూచిన గురువరేణ్య. ఈ పాదాలకు అర్థం రెండు కత్తులు ఒకే వరలో ఇమిడింపాలని మనం ప్రయత్నిస్తే అవి ఇముడుతాయా? ఇమడవు కదా. అలాగే మేము కూడా గురువర్య అని దుర్యోధనుడు తన గురువైనటువంటి ద్రోణాచార్యునితో వివరిస్తున్న పద్యం యొక్క భావం ఇది. నేను వివరించిన భావంలో ఎక్కడైనా తప్పుగా వివరించింటే పెద్దలు తెలిసిన వారు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.